ఈరోజు జరుగుతున్న పరిణామాలు, జరిగినటువంటి పరిణామాలను ఒక్కసారి చూసుకున్నట్టయితే ఈ ప్రభుత్వం మారాలి. ఇది నియంత్రిత ప్రభుత్వం. ఆనాడు నీళ్లు, నిధులు, నియామకాల కోసం కొట్లాడి తెలంగాణ తెచ్చుకుంటే ఏర్పడ్డ ప్రభుత్వం అధికార వికేంద్రీకరణ చేయాల్సింది పోయి అధికారాన్ని కేంద్రీకృతం చేసుకొని ప్రగతి భవన్ వేదిక నుండి ఎక్కడికక్కడిక నియంతృత్వ పేరు మీద ప్రతిపక్షాల గొంతు నొక్కి ప్రజాస్వామ్యం లేకుండా ఈ వ్యవహారాన్ని నడిపిన కారణంగా ప్రజలు ఈ ప్రభుత్వం మారాలన్నారు. ప్రజాస్వామ్యంలో విశ్వాసం ఉండి ఆనాడు తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని ఇలా అధికారంలోకి తీసుకొచ్చినారు. దానికి అనుగుణంగా ఇలా మార్చి 3, డిసెంబర్ 3 నాడు ఫలితాలు వచ్చినాయి. 90 రోజుల్లో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజా పాలన లోపల అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకొచ్చినాం. ప్రభుత్వం ఏర్పడ్డ 48 గంటల్లో ఆరోగ్యశ్రీ 10 లక్షల రూపాయలు తీసుకొచ్చినాం. 48 గంటల్లో తెలంగాణలో ఉన్నటువంటి అక్కా చెల్లెలందరూ కూడా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యాన్ని తీసుకొచ్చినాం. దాని తదుపరి ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి అనేక మందికి ఎవరైనా మిస్ అయితే కూడా అప్లికేషన్ పెట్టుకునే అవకాశం ఇస్తా ఉన్నాం. ఆ విధంగా 500 రూపాయలకే సిలిండర్ ఇచ్చే కార్యక్రమం, దాంతో పాటుగా 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తా ఉన్నాం. రేపు పొద్దున 11వ తారీఖు నాడు ఖమ్మం భద్రాద్రిలో ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించబోతా ఉన్నాం. ఈ యొక్క చేయూత కార్యక్రమం, దాని తర్వాత రైతు భరోసా. రైతు భరోసా కూడా కింది నుంచి 1 ఎకరా నుంచి స్టార్ట్ అయ్యి అన్ని కూడా మీ యొక్క రైతు సహాయానికి అన్ని కూడా మార్చి 15 లోపల డబ్బులు వేస్తామనే మాట ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ప్రకటించినారు. కాబట్టి ఎక్కడ కూడా ఎటువంటి ఆందోళన అవసరం లే. కానీ ప్రభుత్వం ఏర్పాటు 90 రోజులైతే 20 రోజుల్లోనే షురూ చేసినారు టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం. కాంగ్రెస్ పార్టీని 420 అన్నారు. కాంగ్రెస్ పార్టీని అనేక రకాలుగా మాట్లాడారు. కానీ శాసనసభ వేదికగా తెలంగాణ ప్రజలందరికీ చెప్పే ప్రయత్నం చేసినాం. ఈరోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమింది, ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది అనే శ్వేతపత్రాలు ఇచ్చినాం. దాని ద్వారా ప్రజలకు అర్థమైంది ఈ రాష్ట్ర ఖజానాను మొత్తం కొల్లగొట్టి 7 లక్షల కోట్ల అప్పులు చేసినటువంటి ఈ ప్రభుత్వం ఏ విధంగా తెలంగాణను దోచుకొని వ్యక్తిగతంగా కుటుంబం ఏ విధంగా బలపడ్డది, ఆ రోజు ఉన్నటువంటి మంత్రులు ఏ విధంగా బలిసిపోయినారో తెలిసినటువంటి పరిస్థితి ఇలా కనబడతా ఉంది. సాక్ష్యాలు పొన్నం ప్రభాకర్ రాసుకున్న కాగితాలు కాదు, రాష్ట్ర యొక్క బలహీన వర్గాల శాఖలో ఉన్నటువంటి నివేదికలు ఇవి. ఈ పరిస్థితి ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలకు చేసినటువంటి అంశం ఇది. అందుకే దయచేసి ఆలోచన చేయండి. ఎలా ఒక బీసీల గొంతు మన పక్షాన్ని నిలవాలంటే ఇలా కేంద్రంలో వంశీ చంద్రెడ్డి లాంటి వాళ్ళ ఒక యువ నాయకుడు, విద్యార్థి మిత్రుడు బరాబర్ నా గొంతుకు సపోర్ట్ ఉండాల్సిన అవసరం ఉంది. ఇలా ఒక సోదరుడిగా బలహీన వర్గాలకు సంబంధించిన అంశం మీద వేదిక మీద పెద్దలందరూ కూడా కలిసి మనకు ఈ ప్రభుత్వంలో అడిగి తీసుకోగలిగే శక్తి ఉంది. కూడా కోరుతా ఉన్నా, రండి, ఒక నూతనమైనటువంటి వ్యవస్థ నిర్మించుకుందాం, ముందుకు పోదామనే మాటని సందర్భంగా మనం చేస్తా ఉన్నా.